అందరికీ నమస్కారం అండి. జీవితంలో మనం చేసే కొన్ని అమంగళkaramaina పనుల వలన జీవితంలో అనేక సమస్యలు ఏర్పడతాయి. అలాంటి అమంగళkaramaina పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాము. మిట్ట మధ్యాహ్న సమయంలో స్నానం చేయటము, నాలుకతో తడిచేసి బొట్టు పెట్టుకోవటము, ఎవరైనా కాళ్ళు చాపుకొని ఉంటే వాళ్ళ కాళ్ళు దాటుకుంటూ నడవటము, ఎడమ చేతితో పిల్లలను కొట్టటము, ఒళ్ళో కంచం పెట్టుకొని భోజనం చేయటము, వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనానికి రావటము, అన్నం తింటూ వేళ్ళు చేతులు నాకటము, అదే పనిగా కాళ్ళు ఊపటము, మంచాల మీద కూర్చొని భోజనం చేయటము, అలాగే నిలబడి భోజనం చేయటము, స్నానం చేసి తరువాత విడిచిన బట్టలు కట్టుకోవటము, బొట్టు లేకుండా ఉండటము, బొట్టు పెట్టుకోకపోవడం అనేది చాలా అమంగళkaramaina పని. పూజా గదిలో తలస్నానం చేసి తలకు టవల్ కట్టుకొని అలాగే పూజ చేయకూడదు. ఈ అమంగళkaramaina పనులు చేసినట్లయితే పేదరికం ఏర్పడుతుంది.